అరే మీరు ఏమైనా జాతర చేస్తున్నారు?
ఎందుకు ఎట్లా చేస్తారా మీరు? సురేష్, సురేష్, మీరు కూర్చోండి అబ్బా, ఎందుకట్లా మీరు చేస్తాను? మీరు వచ్చేసారు అందరూ. వివేకానంద నగర్ యొక్క విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమ అధ్యక్షం వహిస్తున్న రాజేందర్ రెడ్డి గారికి, ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు రాజేంద్ర శశిధర్ గారికి, ఇక్కడికి వచ్చే విచ్చేసిన హిందూ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలము తిరుపతి ప్రసాదంలో అపవిత్రమైందనో ఆ విధంగా మనం చూడొద్దు. ఈరోజు మన ధర్మం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, సనాతన ధర్మం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హిందూ మీద హిందుత్వం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మనందరినీ ఐక్యత చేయడం కోసము ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనకిచ్చిందిగా మనం భావించవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మీరు ఆలోచన చేయండి. ఈరోజు హిందూ దేవాలయాల్లో ఈరోజు ప్రభుత్వ పెత్తనాలు ఉన్నాయి. ఈరోజు మనము హిందువులము మన ఆత్మచరితను, మన కుటుంబం బాగుండాలను, మన సుఖ సంతోషం ఉండాలను, అన్ని విధాల బాగుండాలని ఆ భగవంతుడికి ముడుపు కట్టుకుంటాం. ఆ ముడుపుని తీసుకొని ఈరోజు దేవస్థానం ఉండినేస్తే ఆ దేవస్థానం ఉండిను ఈరోజు ప్రభుత్వము మన ధర్మం మీదనే దాడులు చేపిస్తా ఉన్నాయి. దీన్ని మీరు ముఖ్యంగా గమనించాలి. ఈరోజు కేవలము ఓట్ల కోసం కాదు, ఇది కేవలము ఈరోజు జరుగుతుందనంటే సెక్యులర్ ముసుగున ఈరోజు హిందుత్వం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హిందూ ధర్మం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, సనాతన ధర్మం మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని అరికట్టాలి. దీన్ని ఖచ్చితంగా సనాతన ధర్మం మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా హిందూ దేవస్థానాలు కానీ, హిందువులు ఈరోజు కనీసం ఈరోజు దేవస్థానం చాలా మంది దాతలు కానీ, ఈరోజు చాలా మంది దీప నైవేద్యం కోసం కావచ్చు, లేకపోతే దేవాలయ అభివృద్ధి కోసము అనేకంగా డొనేషన్లు ఇస్తా ఉన్నారు, భూములు ఇస్తా ఉన్నారు. గతం నుంచి ఇప్పటి వరకు రాజకాలం మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా చాలా మంది దేవస్థానం కోసం ముడుపులు ఇచ్చే దేవస్థానం నిర్మించుకుంటే ఆ దేవస్థానం మీద ఈరోజు దేవాలయ శాఖ మీద పెట్టేసి దేవాలయ శాఖ ఆచారం తీసుకోవడం లేదు. దాని మీద ప్రభుత్వాలు పెత్తనం చేస్తా ఉన్నాయి. మనం వేసిన ముడుపు వేసిన ఒక్కొక్క రూపాయి.